వాళ్ళు కోరుకున్న తర్వాత వీరు కూడా కోరుకోవటంలో పెద్ద విశేషం ఏముంది, రాముడికి మంచి జరగాలని అందరూ కోరుకుంటారుగా అని అంటే, అందరూ కోరుకోవటంలోనూ స్త్రీలు కోరుకోవటంలోనూ కూడా ఒక విశేషం ఉన్నది అని మనకు పెద్దలు తెలియజేస్తున్నారు. ఏమిటి అంటే, మరి సభలో విద్వాంసులు పెద్దలు ఇంతమంది ఉండగా సామాన్యమైనటువంటి
హాయ్ అండి అందరికీ, good morning, welcome to my channel baby creations. ఈరోజు మార్నింగ్ అయితే మాకైతే వెంకన్న స్వామి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇదైతే 7 అవుతుంది అనుకుంటా, దాదాపు 7, 6:30 7 అవుతుంది. ఆ టైంలో ఇక్కడైతే ఇప్పుడు విన్నారు కదా, రామాయణం చెప్తున్నారండి ఇంత పొద్దున కూడా. ఇక్కడ చూడండి పెద్ద టీ ఉంది. ఇక్కడ ఇదివరకు అయితే మేమైతే 3 మంత్స్ బ్యాక్ వచ్చాము. అప్పుడైతే షెడ్స్ అయితే ఏం లేవు. ఇక్కడ టెంపుల్ అయితే మాకైతే మేమైతే మాకు మార్నింగ్ 4కి అయితే దర్శనం టికెట్ ఇచ్చిండండి. ఇక మేము 3 వరకు రెడీ అయిపోయి అయితే లైన్లో ఉన్నాము. మాకైతే ఇక 6 వరకు దర్శనం, 6:30 వరకు అయితే దర్శనం కంప్లీట్ అయిపోయింది. ఇక దర్శనం అయిపోయిన తర్వాత మొబైల్స్ అయితే లోపలికి తీసుకెళ్ళనివ్వరు కదా, అందుకే మొబైల్స్ అయితే అక్కడ మనకు మొబైల్స్ తీసుకొని మధ్యలో మనం లైన్లో నిల్చున్నప్పుడు తీసుకుంటారు కదా, అయితే వేరే చోటికి పంపిస్తారు. అక్కడ నుండి అయితే మొబైల్ తీసుకొని మేము ఇక్కడ లడ్డూలు తీసుకుందామని ఇటైతే వస్తున్నాం మళ్ళీ టెంపుల్ సైడే. చూడండి ఇక్కడ మరీ జనాలు అయితే బాగా మంది అయితే ఏమి లేరు, కొంచెం మామూలే ఉన్నారు. ఇక్కడ మేమైతే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇక కొబ్బరికాయ కొట్టుకొని లడ్డూలు తీసుకొని కొబ్బరికాయ కొట్టుకొని ఇక మళ్ళీ రూమ్కి వెళ్ళిపోదామని లడ్డూలు అయితే తీసుకుందామని వస్తున్నాము రిటర్న్ మళ్ళీ టెంపుల్ దగ్గరికి. చూడండి ఇక్కడ చాలామంది ఫొటోస్ అవి దిగుతున్నారు. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది కదా, అందుకే ఒకసారి వీడియో పెడదామని వీడియో అయితే తీస్తున్నాను. అటు కోనేరు ఉంటుంది కదా, ఇక మేమైతే ఇక్కడే ఆగి వీడియో అయితే తీస్తున్నాను. ఇక ఇక్కడ పైన మనకి స్వామివారి నామం ఉంటుంది కదా, అక్కడైతే పావురాలు అయితే చూడండి విపరీతంగా ఉన్నాయండి. పావురాలు అయితే మంచిగా అక్కడే ఇట్లా అక్కడే ఉంటున్నాయి, అవి ఎటు వెళ్ళట్లేదు. చాలా అయితే అక్కడే తిరుగుతూ ఉన్నాయి. అందుకే చిన్న క్లిప్ అనేది యాడ్ చేశాను. ఇక్కడ బుడ్డోడు వీడియో తీస్తాను మాట్లాడితే తీస్తున్నాను.
ముఖ్యంగా ఏ దేవతలు
ఇక మేమైతే దర్శనం అయిపోయింది కదా, దర్శనం అయిపోయిన తర్వాత రూమ్కి వెళ్ళినాం. ఇక రూమ్కి వెళ్ళింది అయితే వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. ఇక రూమ్ నుండి మేము రైల్వే బస్ స్టేషన్కి అయితే వచ్చేసినాం, బస్ స్టాండ్కి వచ్చేసినాం. బస్ స్టాండ్కి వచ్చేసి కిందికి అయితే బస్ ఎక్కినామండి. ఇక నేనైతే ఫ్రంట్ సీట్లోనే కూర్చున్నాను, డ్రైవర్ పక్క సీటు ఇటు కూర్చొని వీడియో తీస్తున్నాను. ఇక ముందు కూర్చుంటే మనకి ఇది ఎట్లా ఉందంటే వంకలు వంకలు అయితే పడిపోదామా అన్నంత భయంగా ఉంది. ఇక ఫ్రంట్ కూర్చున్న వీడియో తీద్దామని అయితే ఫ్రంట్ కూర్చొని తీస్తున్నా. చూడండి, బాగా మనకైతే రోడ్ అయితే వెళ్తూ ఉంటే కొంచెం భయం అయితే అయింది ముందు కూర్చున్నా కాబట్టి. అందుకంటే మన రోడ్డు కనిపిస్తుంది చూడండి ఎంత క్రాస్గా ఉంది. ముందుకు వెళ్ళి మళ్ళీ ఇలా క్రాస్గా దింపుకునేసరికి కొంచెం భయం అయితే వేస్తుంది. చూడండి చాలా వంకలు ఉన్నాయి, ఎట్లున్నాయో చూడండి. మనకైతే ఈజీగా తెలుస్తుంది ఒక్కొక్క స్టెప్ దిగేది. చూడండి అటు అంత ఎత్తు మీద నుండి ఇంత స్లో కిందికైతే వచ్చినాం మనం. ఇక్కడ మళ్ళీ ఒక స్టెప్పు, మనకు స్టెప్ బై స్టెప్ దిగుతున్నది అయితే ఈజీగా తెలుస్తుంది. ఇంకా బస్సులో కూర్చుండి అయితే కొంచెం భయం వేసింది, కానీ ఇక వీడియో అయితే మొత్తం అయితే షూట్ చేయలే, కొంతవరకు అయితే వీడియో తీసిన అంతే. కొండలు ఇవన్నీ కొంచెం చూద్దామని వీడియో తీసిన. ఇక తర్వాత ఇక ఇప్పుడైతే మోకాలు మెట్లు ఉంటాయి కదా అక్కడ అన్నట్టు, ఇదైతే వీళ్ళు అయితే అలిపిరి మెట్ల నుండి నడుచుకుంటూ వస్తున్నారు వీళ్ళందరూ. అందుకే కొంచెం ఒకసారి అయితే వీడియో అనేది యాడ్ చేశాను. ఇక్కడ చూశారు కదా మొత్తం పక్కకైతే మనకు పెద్ద పెద్ద బండలు ఉన్నాయి. ఇక్కడ చూడండి, అదైతే మనకు అలిపిరి మెట్ల నుండి అయితే అయిపోయింది. ఇక కిందికైతే వచ్చేసాం, బస్ స్టాండ్కి అయితే వచ్చామండి. ఇక బస్ స్టాండ్ అయితే వచ్చాం కదా. ఇక్కడైతే పద్మావతి అమ్మ టెంపుల్ అయితే ఉంటుంది కదా, అక్కడైతే దర్శనం చేసుకున్నాం. ఇక అక్కడ దర్శనం చేసుకున్నాక ఇక సీదా మేమైతే రైల్వే స్టేషన్కి వెళ్ళాం శ్రీకాళహస్తి వెళ్దామని. ఇక మేమైతే శ్రీకాళహస్తి వెళ్ళేటప్పుడు అయితే వీడియో అయితే ఏం షూట్ చేయలేదండి. ఇప్పుడైతే మేమైతే శ్రీకాళహస్తికి వచ్చేసాము. ఇప్పుడైతే టైం అయితే వచ్చేసి 6:37 అవుతుందండి. మనకైతే ఇంకా చీకటి అయితే ఏం కాలేదు. ఇక్కడ బయట అయితే విఘ్నేశ్వర టెంపుల్ అయితే ఉంది చిన్నగా చూడండి. ఇక్కడ అయ్యవారు కూడా ఉన్నాడు. మేము ఆల్రెడీ దర్శనం కూడా చేసుకున్నాం, లోపలికి వెళ్ళి మొక్కేసి వచ్చినామండి. ఇక్కడైతే మేమైతే టైము 6:30 అయింది కాబట్టి పూజ అది ఇదని అయితే క్లోజ్ అయిపోయింది. పూజ దర్శనం అయితే క్లోజ్ అవుతుందంటే సర్లే అని మార్నింగ్ చేసుకుందామని అయితే ఇక్కడ రూమ్ కోసం అయితే మేము ఇక్కడ నిల్చున్నాం. మా వారు వాళ్ళు రూమ్ కోసం అయితే వెళ్ళారు. మేము ఇక్కడ నిల్చొని టెంపుల్ ముందే నిల్చొని వెయిట్ చేస్తున్నాం వారి కోసం చూస్తూ. ఇక ఇక్కడైతే ఒక చిన్న క్లిప్ అనేది యాడ్ చేసిన అండి. ఇక్కడ ఇదంతా గుడి నుండి చాలా బస్సులు అన్నీ గుడి ముందు నుండే వెళ్తున్నాయి చూడండి. ఇది టెంపుల్ ముందు నుండే అన్ని వాహనాలు అయితే వెళ్తున్నాయి. ఇక ఇదైతే నైటు మేమైతే ఇక్కడ గవర్నమెంట్స్ విల్లాస్ అట ఉంటాయి. ఇక్కడ అయితే మేము రూమ్ తీసుకున్నాం. ఇక్కడ నైట్ అన్ని చిన్న పార్క్ లాగా అన్ని పిల్లలు ఆడుకోవడానికి ఉయ్యాలలు అన్నీ ఉన్నాయండి. ఇక్కడ నైట్ అయితే వీడియో తీద్దామని చూసినా కానీ చీకటిగా పడింది, అందుకే మార్నింగ్ మళ్ళీ కొంచెం యాడ్ చేస్తున్నా. ఇదైతే మొత్తం ఇట్లా బిల్డింగ్స్ అయితే ఉన్నాయండి. ఇట్లా ఒక 4 బిల్డింగ్స్ అయితే ఉన్నాయి. ఇట్లా 4-5 ఫ్లోర్లతో ఉన్నాయి. ఇక మాకైతే శ్రీకాళహస్తి టెంపుల్లో దర్శనం చేసుకుని పూజ అయిపోయిన తర్వాత ఇక మళ్ళీ తిరిగి విజయవాడ వెళ్దాం. ట్రైన్ టైం అయితే ఉంది, ఇంకా ట్రైన్ టైంకి అయితే ఉంది. ఇక టిఫిన్ అయితే అది చేసి ఇక రూమ్కి అయితే వచ్చినాం. ఇక టైం ఉంది కదా అని చెప్పి కాసేపు ఇక్కడ కూర్చుందామని వెళ్తున్నాం. ఇక ఉయ్యాలలు అయితే ఊగుదామని చెప్పి వెళ్ళి ఉయ్యాలలు అయితే ఊగాం. మా ఆయననైతే ఉయ్యాల ఊగుతుండు. ఇక పిల్లలైతే చిన్నోడు ఒక్కడే వచ్చిండు కాబట్టి వాడైతే అన్నీ ఒకసారి అయితే ఆడుకొని చూసిండు. అన్నీ అది ఎక్కడం ఇది ఎక్కడం అన్నీ చేసిండు. ఇటు పక్కన అయితే ఇక్కడ విపరీతంగా ఇది గడ్డి అవుతుంది, కానీ మంచిగా ఉందండి. అది ఎట్లా ఉందంటే ఒక ప్లాస్టిక్ గడ్డి టైప్ ఉందండి. అందుకే చిన్నగా షూట్ చేశాను. దీని పక్కకు మొత్తం గుట్టలు కొండలే ఉన్నాయి. ఇవైతే విల్లాస్. ఇక తర్వాత ఒకసారి ఇక మేమైతే ఇక టైం అయింది కదా అని ఇక రూమ్కి అయితే వెళ్తున్నాము. చూడండి మంచిగా గ్రీన్ గ్రీన్ మంచిగా అన్ని చెట్లు గ్రీన్తో ఎంత బాగున్నాయి కదా. ఇప్పుడైతే ఇక విజయవాడ వెళ్దామని రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. ఇక విజయవాడ వెళ్తున్నామండి అమ్మవారి దర్శనానికి. ఇక్కడ నుండి శ్రీకాళహస్తి నుండి విజయవాడ ట్రైన్ బుక్ చేసుకొని ఇక్కడ ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం విజయవాడ వెళ్ళడానికి. ఇప్పుడైతే ఇది ట్రైన్లో ఎక్కిన తర్వాత చిన్న క్లిప్ అనేది యాడ్ చేసినా అండి. తర్వాత ఇదైతే విజయవాడలో నైట్ మేము వచ్చేసరికి 8:30 అట్లా అయింది. కొంచెం ఫ్రెష్ అయ్యి ఇక బ్యాగులు అది ఇక్కడ లాకర్లో పెట్టేసి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేటప్పుడైతే ఈ వీడియో అనేది తీసిన అండి. ఇక్కడ చూడండి చిన్నగా అక్కడ ఓం అనేది మనకి లైట్గా కనిపిస్తుంది కదా, అది ఓంకారం కనిపిస్తుంది కదా, అది పైన అది టెంపుల్. మనకు ఫోన్ తీసుకెళ్ళనియరు కాబట్టి కింద నుండే వీడియో తీస్తున్నా, పైకి ఫోన్ తీసుకెళ్ళనియరు కదా. ఇదైతే పైన అమ్మవారి ఓంకారం, అక్కడ లైట్ అయితే మంచిగా వస్తుంది.
చూడండి, ఇదైతే బిల్డింగ్స్ అక్కడ, అది టెంపుల్ పైన బిల్డింగ్. ఈ టెంపుల్ అయితే ఇవన్నీ మెట్లు ఎక్కి వెళ్ళాము మేమైతే. లిఫ్ట్ ఉంది కానీ లిఫ్ట్లో వెళ్ళలేదు, ఇక నడుచుకుంటూనే వెళ్ళాం పైదాకా. చూడండి, దర్శనం అయితే అయిపోయింది. ఇక కిందికైతే వచ్చేస్తున్నాం. ఇప్పుడైతే ఇక మళ్ళీ తిరిగి విజయవాడ రైల్వే స్టేషన్లో అయితే మాకైతే నైట్ 1కి అయితే ట్రైన్ ఉందండి కరీంనగర్కి. ఇక నైట్ ట్రైన్ ఉంది కానీ కాసేపు పడుకున్నాము. ఎంత 2 అవర్స్ ఏమో పడుకున్న తర్వాత ఇక ఇదైతే 1కి వీడియో తీస్తున్నా. 1 అవుతుంది, 1, 1:30 అవుతుంది. అప్పుడు రైలు వస్తుందని అయితే ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. ఇదైతే విజయవాడ రైల్వే స్టేషన్ అయితే చాలా పెద్దగా ఉందండి, ఇవన్నీ చూడండి. ఇక ఇప్పుడైతే ఇక ట్రైన్ వచ్చింది, ట్రైన్లోనే ఎక్కినాము. ఇక వచ్చేటప్పుడు ఇది వీడియో అయితే ఇదైతే పొద్దున మార్నింగ్ 6:30 అట్లా అవుతుందేమో. ఇదైతే మార్నింగ్ అండి ఇది వీడియో. ఈరోజైతే ఇది అయితే ఇంతేనండి. ఇక మేమైతే ఇంటికి వచ్చినాక ఈ వీడియో అయితే ఏం షూట్ చేయలేదండి. ఇది కూడా ఇంటికి వచ్చిన తర్వాతనే వీడియో అనేది పోస్ట్ చేస్తున్నా అండి. ఎందుకంటే ఇంటికి రాగానే కొంచెం ఫీవర్ ఉండే, అందుకే ఇక వీడియో అయితే ఏమీ తీయలేదు. ఇదైతే ఇంటికి వచ్చిన తర్వాతనే వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. అక్కడ కొంచెం మనకు సిగ్నల్ లేదు, నెట్వర్క్ ప్రాబ్లము అన్నీ ఉన్నాయండి. ఇక అందుకే ఇంటికి వచ్చిన తర్వాతనే ఈ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నా అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.